Welcome to YM6 News. జిల్లా సమీకృత కలెక్టరేట్ సముదాయంలో ప్రభుత్వ శాఖలపై మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరితో కలిసి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి జూపల్లి మాట్లాడుతూ, యావత్ తెలంగాణ ప్రజలు సంఘటితమై ఉద్యమించడం వల్ల అమరుల త్యాగాల పునాదులపై ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గుర్తించిన అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారన్నారు. శాంతియుతంగా ఉద్యమించి రాష్ట్రాన్ని సాధించుకుని ప్రపంచానికి, దేశానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదర్శంగా నిలిచారని, కానీ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్లలో అనుకున్న ప్రగతిని సాధించలేకపోయామన్నారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ప్రజా సేవకులు మాత్రమే అనే విషయాన్ని గుర్తించాలన్నారు. సమస్యలు వినియోగించుకోవడానికి వచ్చిన ప్రజలతో మర్యాదగా మసులుకోవాలని హితవు పలికారు. అంతిమంగా ప్రజల చేత శభాష్ అనిపించుకునేలా అధికారుల పనితీరు ఉండాలని చెప్పారు.
శాసనసభ్యులు మెగారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీహరి గారు, గౌరవ కలెక్టర్ గారు, ఈ సందర్భంలో మీ అందరికీ నమస్కారం చేస్తూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజున మొదటిసారి జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో ప్రధానంగా రాబోయేటువంటి ఎండాకాలానికి మంచినీటి పైన ప్రధానంగా చర్చ జరిగింది. అలాగే రెవెన్యూ అంశం తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా మేము సూచించింది, అధికారులు చెప్పింది, తెలంగాణ రాష్ట్రం ఏ లక్ష్యం కోసం సాధించుకున్నామో, అమరవీరుల ఆశయంతో ఏదైతే మనం సాధించుకున్నామో, ఆ ఆశయం, అమరుల ఆశయం లక్ష్యం నెరవేరలేదు. చాలా విషయాల్లో జిల్లా అధికార యంత్రానికి స్పష్టమైనటువంటి ఆదేశం జరిగింది. ఏంటి ప్రధానంగా? ప్రజాస్వామ్యం పద్ధతిలో ప్రతి పౌరుడిని ఏ ఆఫీస్కి ఎవరు వచ్చినా గౌరవించాలి, కూర్చోబెట్టాలి, మాట్లాడాలి, వాళ్ళు సంతృప్తి చెందే విధంగా వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలి, పరిపాలన పూర్తి పారదర్శకంగా ఉండాలి. గతంలో మాదిరి కాకుండా ఇష్టారాజ్యంగా దోపిడీలు, ఇష్టారాజ్యంగా కబ్జాలు, ఇష్టారాజ్యంగా ప్రభుత్వ ధనం కాలేయడం పరిస్థితి కాకుండా స్పష్టంగా పాలన ఉండాలి. అలాగే అది ఏ డిపార్ట్మెంట్ అయినా, అది రెవెన్యూ అయినా, ప్రజలకు మనం జవాబు ఇవ్వాలి. ఉదాహరణకు ఈ రోజు సమీక్షలోనే మిషన్ భగీరథ సమీక్షించాం. మిషన్ భగీరథ సమీక్షలో రిపోర్ట్స్ ప్రకారం ఆల్మోస్ట్ 90% గ్రామాలకు తాగునీరు ప్రతి మనిషికి 100 లీటర్ల చొప్పున వస్తున్నట్టు రాశారు. కానీ వాస్తవంగా కాదని భిన్నంగా ఉంది. అందుకని ఏ రిపోర్ట్ అయినా ఏదైనా గ్రౌండ్ రియాలిటీకి మ్యాచ్ కావాలి. అంటే గ్రౌండ్లో గ్రామాలలో వాస్తవ పద్ధతిలో రిపోర్టులు కూడా అదే ప్రతిబింబించాలి. గ్రామాల పరిధి ఒక రకంగా ఉంటే, పేపర్ల పరిధి ఒక రకంగా ఉంటే, ఇంకో రకంగా ఉంటే అది సహించడం కాదని చెప్పినాం. రెండవది, ఈ మంచినీటికి సంబంధించి గ్రామాలలో సర్పంచులు పంచాయతీ సభ్యులు సంతకాలు తీసుకొని ఇస్తున్నారు, కరెక్ట్ ఇస్తామని చెప్పారు. వాస్తవం లేదు. అవసరమైతే ఎక్కడెక్కడైతే గ్రౌండ్ రియాలిటీకి అంటే గ్రామంలో ఏదైతే వాస్తవ పరిస్థితిలో దానికి భిన్నంగా రిపోర్ట్ కనుక ఉంటే అవసరమైతే ఫంక్షన్ హాల్ తీసుకొని ప్రజలకు రప్పించి, ప్రజాప్రతినిధులు రప్పించి ప్రజాప్రతినిధుల సమక్షంలో సమీక్ష చేయడం చెప్పడం జరిగింది. సో వ్యత్యాసం అనేది ఉండొద్దని క్లియర్గా స్పష్టంగా చెప్పారు. రెండవది, ప్రభుత్వం భూములు ఉంటాయి, రకరకాల ప్రభుత్వ ఆస్తులు ఉంటాయి, అది వివిధ రూపాలు ఉంటాయి. ఎక్కడ కూడా ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా ప్రభుత్వ ఖజానా జమ అయ్యే విధంగా ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు కబ్జాలు కాకుండా కబ్జాలు అయినటువంటి వాటిని, దుర్వినియోగమైనటువంటి వాటిని, ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టినటువంటి జరిగినాయో వాటన్నింటిని కూడా తిరిగి వసూలు చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాల్సిన అవసరం ఉంది. కబ్జా అయినటువంటి భూములను విడిపించాల్సిన అవసరం ఉంది. అలాగే ఏవైతే ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వాటన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసే కార్యక్రమం చేస్తాం. పూర్తి పారదర్శకంగా, పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగడానికి అవసరమైన.